జోగులాంబ గద్వాల జిల్లా ధరూరులో భూభారతి అవగాహన సదస్సులో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎదుట స్వల్ప రసాభాస చోటు చేసుకుంది. మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ సరిత, మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ను వేదికపైకి పిలవకపోవడంతో కొద్దిసేపు రసాభాసకు దారితీసింది. జోగులాంబ గద్వాల జిల్లా ధరూర్లో భూభారతిలో భాగంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎంపీ మల్లు రవి, ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డిలు పాల్గొన్నారు. జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ సరితతో అలంపూర్ మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ను స్టేజ్ పైకి పిలవకపోవడంతో కార్యకర్తలు నినాదాలు చేశారు. కొంతసేపు ఉద్రిక్తత నెలకొంది. మల్లు రవి కూడా వారిని వేదికపైకి పిలవాలని పట్టుబట్టడంతో ఉద్రిక్తత నెలకొంది. కొద్దిసేపటికి సంపత్ కుమార్ అక్కడి నుంచి వెళ్లిపోగా సరిత అక్కడే కింద కూర్చొని నిరసన చేపట్టింది.
పరిష్కరించుకోవడంలో మల్లు రవి గారిని వేదిక మీద.